తక్షణమే వీఆర్ఏలకు పే స్కేల్ అమలు చేయాలని, ఉద్యోగ భద్రత కల్పించాలని కోరుతూ పెద్దాపురం తహసీల్దారీ కార్యాలయం ఎదుట గ్రామ రెవెన్యూ సహాయక సంఘం ఆధ్వర్యంలో గురువారం ఉదయం 10 గంటల నుండి ధర్నా చేపట్టారు. గత వైసీపీ ప్రభుత్వం గ్రామ రెవెన్యూ సహాయకుల కోరికలను తీర్చడంలో పూర్తిగా విఫలమైందని ఆవేదన వ్యక్తం చేశారు. కూటమి ప్రభుత్వం వీఆర్ఏలకు తగిన న్యాయం చేపట్టాలని డిమాండ్ చేశారు. ప్రతి ఒక్కరికి పదోన్నతి కల్పించాలని, వేతనాలు పెంచాలని డిమాండ్ చేశారు. వెట్టి చాకిరీ చేస్తున్నా కనీసం గౌరవం కూడా లేకుండా పోయిందని ఆవేదన వ్యక్తం చేశారు. ఈ కార్యక్రమంలో సంఘం అధ్యక్షులు దువ్వ వీరబాబు, సుందరపల్లి రామలింగేశ్వరరావు, గంపల వీరబాబు, సాయి భువన్, నూతకట్టు వెంకటరమణ, గొర్ల సత్యవేణి, షేక్ బేబీ తదితరులు ఈ ధర్నా కార్యక్రమంలో పాల్గొన్నారు.
పే స్కేల్ ఇవ్వాలి, పే స్కేల్ ఇవ్వాలి, పే స్కేల్ ఇవ్వాలి. నామినీలు రెగ్యులర్ చేయాలి, నామినీలు రెగ్యులర్ చేయాలి. వీఆర్ఏ నుంచి వీఆర్ఓ ప్రమోషన్ ఇవ్వాలి, వీఆర్ఏ నుంచి వీఆర్ఓ ప్రమోషన్ ఇవ్వాలి, వీఆర్ఏ నుంచి వీఆర్ఓ ప్రమోషన్ ఇవ్వాలి.
పెద్దాపురం మండలం వీఆర్ఏ నాకు దువాపు వీర మాట్లాడుతున్నానండి. మరి పెద్దాపురం మండలం తరపు నుంచి మరి మా మండలంలోని చాలా మరి కష్టపడి పనిచేస్తున్నాము మేము అందరముని. కనుక మాకు పే స్కేల్ పెంచాలని అడుగుతున్నాము. తర్వాత వీఆర్ఏ నుంచి వీఆర్ఓ ప్రమోషన్ ఇప్పించమని కోరుతున్నాము. వీఆర్ఏ నుంచి వాచ్మెన్ కూడా ఇప్పించమని అడుగుతున్నాము. అన్ని పని మేము చేస్తాం కనుక మాకు తగిన న్యాయం జీతం కూడా పెంచమని మేము అడుగుతున్నామండి. మాకు చాలా ఇబ్బందులుగా ఉన్నాయి. చిన్న చిన్న జీతాలతో మేము బతుకుతున్నాము కనుక మా జీతాలు పెంచవలసిందిగా గవర్నమెంట్ వారిని వినయంగా కోరి ప్రార్థిస్తున్నామండి.
వీఆర్ఏల ఐక్యత, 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 వీఆర్ఏల ఐక్యత. పే స్కేల్ ఇవ్వాలి, ప్రమోషన్ ఇవ్వాలి, వీఆర్ఏ నుంచి వీఆర్ఓ ప్రమోషన్ ఇవ్వాలి, పే స్కేల్ ఇవ్వాలి. వీఆర్ఏల ఐక్యత, వీఆర్ఏల ఐక్యత.
గత ప్రభుత్వం మాకు చాలా అన్యాయం చేసిందండి. విఆర్ఏలకి పే స్కేల్ ఇస్తారని ఇవ్వలేదు, అలాగే నామినీ పోస్టులు ఇస్తారని ఇవ్వలేదు, అలాగే డిఏ పెంచుతారని డిఏ ఇవ్వలేదు. ఇచ్చిన డిఏ కూడా గత ప్రభుత్వం వెనక కట్టించుకున్నదండి. అలాగే చంద్రబాబు నాయుడు గారు పోయిన గతంలో కూడా చంద్రబాబు నాయుడు గారు 6,000 రూపాయలు జీతం కానీ 10,000 రూపాయలు జీతం చేశారని, ఇప్పుడు అలాగే కూటమి ప్రభుత్వంలో కూడా మమ్మల్ని అందరినీ కూడా ఆయన చూసి అలాగే మాకు పే స్కేల్ ఇచ్చి అలాగే నామినీ పోస్టులు ఇచ్చి మాకు డిఏ ఇస్తారని మరి మరి కోరి ప్రార్థిస్తున్నామని చంద్రబాబు నాయుడు గారు అయ్యా ఈ చుట్టాలు గారు మా విఆర్ఏలు గుర్తించండి అయ్యా, మేము ప్రతి పనికి మా విఆర్ఏ లేకుండా ఏ పని అవదండి. మండలంలోనే కాదు, ఎంఆర్ ఆఫీస్లో వాచ్మెన్ విఆర్ఏ చేస్తాడండి, నైట్ వాచ్మెన్ విఆర్ఏ అండి, తర్వాత కంప్యూటర్ పోస్టులు కూడా చేస్తున్నారని మాకు ఏ గుర్తింపు లేదండి అయ్యా. మీరు దయచేసుకుని
మేరకు పెద్దాపురం డివిజన్, పెద్దాపురం మండలంలో, పెద్దాపురం మండల పరిధిలోని విఆర్ఏలందరూ కూడా వారి యొక్క కనీస కోరికలు, వాళ్ళేమి పెద్ద పెద్ద కోరికలు కోరట్లేదు. వాళ్ళు గతంలో ప్రభుత్వాలు అమలు చేసిన కోరికలే వాళ్ళు కోరుతున్నారు. వాళ్ళ కోరికలు మనం చూసినట్లయితే తరతరాలుగా సుమారుగా ఒక్కొక్క విఆర్ఏ 30 నుంచి 25 సంవత్సరాలు, 20 సంవత్సరాలు సర్వీస్ చేస్తున్నారు వీళ్ళందరూ కూడా. మాకందరికీ కూడా ఎడ్యుకేషన్ ఉంది. అదేవిధంగా రెవెన్యూ డిపార్ట్మెంట్లో రాత్రనగా పగలనగా సేవ చేస్తున్నాం. మా సేవలు గుర్తించండి. మా ముందు వాళ్ళకి ఇచ్చినట్టే ప్రమోషన్ ఏదైతే ఇచ్చారో, విఆర్ఓ నుంచి విఆర్ఏ నుంచి విఆర్ఓగా ఇచ్చారో అదే కంటిన్యూ చేయమని, కొంచెం తొందరగా ఇమ్మని. ఇటీవల కాలంలో చూస్తే విఆర్ఏ నుంచి విఆర్ఓగా ప్రమోషన్ తొందరగా రావట్లేదు. ఈ సచివాలయ వ్యవస్థ వచ్చిన తర్వాత చాలా ఈ జిల్లాల మార్పులు, ప్రభుత్వం కూడా మన గౌరవ ముఖ్యమంత్రి వర్యులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు విఆర్ఏల మీద దృష్టి పెట్టి మీరు మంచి పరిపాలన చేస్తున్నారు, మీ పరిపాలనకి ఇబ్బంది లేకుండా, ప్రజలకు అసౌకర్యం లేకుండా రెవెన్యూ డిపార్ట్మెంట్లో పనిచేసే చిరు ఉద్యోగస్తులు విఆర్ఏలు వీళ్ళందరికీ కూడా మీ ముందు ఇది చిన్న పనండి ముఖ్యమంత్రి గారు. దయచేసి మా విఆర్ఏ సోదరులకి తక్షణమే అర్హతను బట్టి ప్రమోషన్ ఇవ్వవలసిందిగా విఆర్ఏ సంఘం నుంచి కోరుతున్నాం. అదేవిధంగా ఎవరైతే వయసులో పెద్దవాళ్ళు ఉన్నారో వాళ్ళ తరపున అర్హులైన నామినీ విఆర్ఏలుగా నియమించి వాళ్ళ కుటుంబానికి ఒక తోడు నీడగా ఉండవలసిందిగా రాష్ట్ర ముఖ్యమంత్రి గారు ఒక పెద్దన్న బాధ్యత వహించి కుటుంబంలో ఒక పెద్దనాన్నగా ఉండి, ఒక పెద్దన్నయ్యగా ఉండి ఈ విఆర్ఏ సోదరులకి న్యాయం చేయవలసిందిగా కోరుతున్నాం. వారి కోరిక మరో కోరిక ఏంటంటే వాళ్ళకి ఎవరైతే ఇంకా రిటైర్మెంట్కి దగ్గరగా ఉంటారో వాళ్ళకి ఇంకా ఎటువంటి స్కేలు లేదు. సచివాలయం సిబ్బంది మొన్న అపాయింట్మెంట్ కూడా స్కేల్తో ఇచ్చారు. ఎన్నో సంవత్సరాలు సర్వే చేస్తున్నారు వీళ్ళు. కాబట్టి ఈ సర్వీస్ని పనిలో తీసుకుని వాళ్ళకి పే స్కేల్ కూడా ఇవ్వవలసిందిగా కోరుతున్నాం. వాళ్ళు చూపించిన డిమాండ్లు ఏమి ప్రభుత్వానికి పెద్ద ఆదాయం గండికొట్టే కోరికలు కాదు, తక్షణం చేసే కోరికలే. దయచేసి మన రాష్ట్రం ప్రీతమ ముఖ్యమంత్రి వారు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు దయతలిచి ఒక పెద్దన్న పాత్ర పోషించి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రెవెన్యూ డిపార్ట్మెంట్లో చిరుస్థాయి ఉద్యోగస్తులైన గ్రామ రెవెన్యూ సహాయకులు విఆర్ఏలకి న్యాయం చేయవలసిందిగా కోరుతున్నాం. మీరు చిరస్థాయిగా వారి మనసులో, కుటుంబంలో నిలిచిపోతారని కోరుకుంటున్నాం. దయచేసి చేయవలసిందిగా కోరుతున్నాం. అదేవిధంగా రాష్ట్ర వ్యాప్తంగా విఆర్ఏలు చేసే ఈ కార్యక్రమానికి ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర విఆర్ఓ సంఘం కూడా వాళ్ళకి తోడు నీడగా ఉంటుంది. అదేవిధంగా రెవెన్యూ యంత్రాంగం మొత్తం కూడా వాళ్ళకి తోడుగా ఉంటుందని తెలియజేసుకుంటూ విఆర్ఏల ఐక్యత,
వీఆర్ఏల ఐక్యత, వీఆర్ఏల ఐక్యత, రెవెన్యూ సిబ్బంది ఐక్యత, రెవెన్యూ ఉద్యోగుల ఐక్యత. Thank you.